క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక శుభవర్తమానాన్ని విని దీవించబడదామా? ప్రతి ఒక్కరూ శ్రద్ధగా ఆలకించి దైవ దీవెనలు పొందండి. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఒక్కడే మిగిలిపోయాడు. ఈ మాటలు మన ఒక్కొక్కరిలో ఎంతో భిన్నమైన అనుభవాలను గుర్తుకు తెస్తాయి. కొందరికి ఒంటరితనం, చింత గుర్తొస్తాయి. కొందరికి ప్రశాంతత, విశ్రాంతి స్ఫూర్తినిస్తాయి. దేవుడు లేకుండా ఒక్కడే మిగిలిపోవడం చాలా భయంకరమైన స్థితి కదా. కానీ దేవునితో ఒంటరిగా ఉండడం పరలోకపు ఆనందానికి మారుపేరు. దేవునికి చెందిన వాళ్ళు ఎక్కువ సమయాన్ని ఒంటరిగా ఆయనతో గడపగలిగితే ఆనాటిలాగే ఈరోజు కూడా ఆత్మలో వీరులైన వారిని మనం చూడగలం. ఈ విషయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు మాదిరి. దేవునితో ఒంటరిగా గడపడానికి ఆయన ఎన్నిసార్లు వెళ్ళేవాడో గమనించండి. మీరు ప్రార్థించేటప్పుడు మీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థించండి అని ఆయన ఆజ్ఞాపించడంలో చాలా చాలా ప్రయోజనం ఉంది. ఏలియా, ఎలీషాలు దేవునితో ఒంటరిగా ఉన్నప్పుడే అద్భుత కార్యాలు చేయగలిగారు. యాకోబు దేవునితో ఒంటరిగా ఉన్నందువల్లే రాజవంశానికి మూలపురుషుడయ్యాడు. అలాగే నీవు కూడా ఉన్నతమైన స్థితిని పొందగలవు. దేవుడు అతన్ని దర్శించినప్పుడు యెహోషువ కూడా ఒంటరిగానే ఉన్నాడు. గిద్యోను, యెఫ్తా ఒంటరిగా ఉన్నప్పుడే ఇశ్రాయేలును రక్షించమని వాళ్ళకి ఆజ్ఞ వచ్చింది. అరణ్యంలో మండే పొద దగ్గర మోషే ఒక్కడే ఉన్నాడు. అలాగే దేవదూత కొర్నేలు దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఒక్కడే ఉండి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. పేతురికి అన్యుల దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞ వచ్చినప్పుడు మిద్దె మీద అతడు ప్రార్థిస్తూ ఒక్కడే ఉన్నాడు. బాప్తిస్మిచ్చే యోహాను అరణ్యంలో ఒక్కడే ఉన్నాడు. ప్రియ శిష్యుడైన యోహాను పత్మాసు ద్వీపంలో ఒంటరిగా ఉండే ఆ ప్రత్యక్షతని పొందుకున్నాడు. కాబట్టి దేవునితో ఒంటరితనాన్ని కోరుకోండి. మనం ఆశీర్వాదాలు పొందితేనే ఇతరులకి ఆశీర్వాదకారణంగా ఉంటాం. ఒంటరి ప్రార్థనను మనం నిర్లక్ష్యం చేస్తే మనల్ని మనమే నష్టపరుచుకుంటాం. అంత మాత్రమే కాకుండా ఇతరులకి దీవెనలు అందకుండా చేసిన వాళ్ళం అవుతాం. ఒంటరి ప్రార్థన వల్ల బయట మనం చేసే పని తగ్గవచ్చు. అయితే మనలోని శక్తి నూరంతలు పెరుగుతుంది. ఫలితంగా మనుషులు క్రీస్తునే మనలో చూస్తారు. ఒంటరి ప్రార్థన ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా అతిశయోక్తి కాదు. మౌనంగా ప్రభు సన్నిధిని ఎన్నికైన భక్తులు ఏకాంతాన ధ్యానించకపోతే ఎంత చేసినా సఫలులు కాలేరు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వర్తమానం ఆలకించినటువంటి మనము ఒక్కరమే మిగిలిపోవాలి, కానీ ప్రభువుతో ఉండిపోవాలి. ప్రభువుతో గడపడానికి మనం ఒంటరిగా ఉండాలి. ప్రభువు లేకుండా ఒంటరిగా ఉండడం మంచిది కాదు సుమా. ప్రభువుని ప్రక్కన పెట్టి నీవు ఒంటరిగా ఉంటే అది నీకు ఎంతో అనర్థాన్ని తీసుకొస్తుంది. కానీ ప్రభువుతో ఉండడానికి ఒంటరితనాన్ని కోరుకుంటే ఆయన అనేక రెట్ల అత్యధికమైన శక్తి నీలో నింపి ఒంటరి వారిని వెయ్యి మందిగా చేయగలిగిన ఆ దేవాది దేవుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి కృపను నీ పట్ల పొడిగించగలడు. కనుక దేవునితో ఏకాంత అనుభవాన్ని, ఏకాంత ప్రార్థనను, ఏకాంత సహవాసాన్ని కలిగిన వారమై ఆయన కృపలో ముందుకు సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్యమైన శక్తిని మనకి ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని విన్నటువంటి మా ప్రియ బిడ్డలను ఆశీర్వదించి నీతో ఒంటరిగా ఉండడం వారికి నేర్పించండి, ఏకాంతంగా ఉండడం వారికి నేర్పించండి. ఆ ఏకాంత సమయంలో నీవు వారితో మాట్లాడే ప్రతి మాటని స్పష్టంగా వారు తెలుసుకోవడానికి, వారి ప్రతి సమస్యని నీతోనైనా పంచుకోవడానికి, తద్వారా అపారమైనటువంటి కార్యాలు చూడడానికి నీ ఆత్మానుభవాన్ని వారికి ఇచ్చి వారు వారి యొక్క ఆత్మ నీ ఆత్మతో ఏకాత్మగా మారి నీ కృపలో వారు బహుగా వర్ధిల్లి ఫలించగలిగేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ఈ మనవులన్నీ పరిశుద్ధుడు నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుని పొంది ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడి నడిపించునుగాక. ఆమేన్.